Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో రైతులు Rabi Season కోసం పూర్తిగా సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ అధికారులు ముందుగానే చర్యలు చేపట్టి రైతులకు అవసరమైన విత్తనాలు మరియు ఎరువులు సమృద్ధిగా అందుబాటులో ఉండేలా చూస్తున్నారు. రైతులకు ఎలాంటి కొరత తలెత్తకుండా రైతు సేవా కేంద్రాల్లో అన్ని వనరులు సిద్ధంగా ఉంచారు. ముఖ్యంగా వరి, మినుములు, శనగలు మరియు ఇతర రబీ పంటల సాగుకు అవసరమైన విత్తనాలు ప్రతి జిల్లాలో అక్కడి పంటల రకాలకు అనుగుణంగా అందుబాటులో ఉంచబడ్డాయి. అధికారులు రైతులను ఎరువులు అధిక వినియోగం తగ్గించి పచ్చిరొట్ట పంటలపై ఎక్కువ దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జీలుగా, జనుము విత్తనాలను రైతులకు యాభై శాతం రాయితీతో అందిస్తోంది. ఒక్కో రైతుకు గరిష్టంగా ఐదు ఎకరాల వరకు ఈ రాయితీ వర్తిస్తుంది. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. విత్తనాలతో పాటు ఎరువుల సరఫరా కూడా విస్తృతంగా జరుపుతోంది. వరి పండించే రైతులకు ఎకరాకు మూడు బస్తాల యూరియా అందిస్తారు. అలాగే మినుములు మరియు ఉద్యాన పంటల కోసం ఒక్కో బస్తా యూరియా ఇవ్వబడుతోంది. అయితే కాంప్లెక్స్ ఎరువుల విషయంలో ఎలాంటి నిబంధనలు లేకుండా రైతులు స్వేచ్ఛగా వినియోగించుకోవచ్చు. అదే సమయంలో రైతులు ఎరువుల వినియోగాన్ని తగ్గించి సహజ పద్ధతుల వైపు మొగ్గు చూపేలా గ్రామ స్థాయిలో అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం రాష్ట్రంలోని జలాశయాల్లో నీరు పుష్కలంగా ఉండటంతో రైతులు పెద్ద ఎత్తున వరి సాగుకు సిద్ధమవుతున్నారు. అధికారులు రైతులకు ఈ అవకాశాన్ని వినియోగించుకుని రాయితీ విత్తనాలు సమయానికి పొందాలని సూచిస్తున్నారు. ఇంకా పలు జిల్లాల్లో రైతు సేవా కేంద్రాలు, ఏపీ సీడ్స్ మరియు ప్రైవేట్ డీలర్ల ద్వారా నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంచబడ్డాయి. రైతులకు నాణ్యమైన విత్తనం అందేలా ముందుగానే విత్తనాల పరీక్షలు కూడా పూర్తయ్యాయి. ప్రభుత్వం ఈ రబీ సీజన్లో చిరుధాన్యాల సాగును ప్రోత్సహిస్తోంది. అందుకోసం ఆ విత్తనాలను కూడా రాయితీ ధరలపై అందిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీలో రైతులు యూరియా వినియోగాన్ని తగ్గించుకోవాలి, సుస్థిర వ్యవసాయం వైపు దృష్టి పెట్టాలని మాట్లాడారు. ఈసారి Rabi Season కోసం విత్తనాలు, ఎరువులు, నీటి సదుపాయాలు అన్నీ సిద్ధంగా ఉండటంతో రైతులు మంచి దిగుబడులు ఆశిస్తున్నారు.